సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ విజయం సాధించారు. కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చిన పథకాలే తమ గెలుపునకు కృషి చేశాయని గణేష్ ఆనందం వ్యక్తం చేశారు. కంటోన్మెంట్ను జీహెచ్ఎంసీలో విలీనంతో పాటు ప్రధాన సమస్యల పరిష్కారానికి కృషి చేస్తానంటున్న శ్రీ గణేష్తో మా ప్రతినిధి కార్తిక్ ముఖాముఖి.
కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థి శ్రీ గణేష్ విజయం సాధించారు. అన్న చెప్పండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ కంగ్రాట్స్, మీకు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
Thank you. చాలా సంతోషంగా ఉంది. ఎన్నో సంవత్సరాల నుంచి కంటోన్మెంట్ ప్రజలకు అధికారికంగా సేవ చేయాలని ప్రయత్నించాం. గతంలో రెండుసార్లు పోటీ చేసినా కూడా కావాల్సినంత ఓట్లు రాలేదు వాళ్ళకి సేవ చేసింది. ఈసారి వారందరూ ఆశీర్వదించి ఈసారి సేవ చేసేయడానికి అవకాశం ఇచ్చినందుకు కంటోన్మెంట్ ప్రజలకి, కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులైన ఏఐసిసి ప్రెసిడెంట్ మల్లికార్జున్ ఖర్గే గారికి, సోనియా గాంధీ గారికి, రాహుల్ గాంధీ గారికి, ప్రియాంక గాంధీ గారికి, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారికి నాకు పిలిచి టికెట్ ఇచ్చి పోటీ చేయడానికి అవకాశం ఇచ్చినందుకు, వారు అవకాశం ఇవ్వడం, ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి ఈరోజు గెలిపించడం చాలా సంతోషంగా ఉంది. ఈ గెలుపుకు కష్టపడ్డ ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు. ముఖ్యంగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారికి, గౌరవ మంత్రివర్యులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, మన మైనంపల్లి హనుమంతన్న గారు సొంత తమ్ముడికి పోటీ చేస్తే ఎంత కష్టపడాలో అంత కష్టపడి సహకరించిన వారికి, మన ముఖ్యమంత్రి గారు తమ్ముడైన కృష్ణారెడ్డి అన్న గారికి బాగా వారు కష్టపడ్డారు. రఘునందన్ యాదవ్ గారు కూడా ఇన్ఛార్జ్ ఉండి మాకు అంత విధంగా కోఆర్డినేట్ చేసిన thank you.
గతంలో మీరు బీజేపీ నుంచి పోటీ చేశారు సాధారణ ఎన్నికల్లో, ఇప్పుడు కాంగ్రెస్ నుంచి చేశారు. సో ఎట్లా తేడా ఎట్లా కనిపించింది? ఎట్లాంటి ఈ విజయం వెనుక ఎట్లాంటి కృషి ఉంది?
ఇప్పుడు ఈ యొక్క గెలుపుకి ముఖ్య కారణం కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు అని ఉద్దేశించి ఏదైతే వాళ్ళు ఎలక్షన్కి ముందు పార్టీ హామీలు ఇచ్చిందో అవన్నీ హామీలు నెరవేర్చారు. ఈరోజు ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీతో సంతోషంగా ఉన్నారు కాబట్టి ఈరోజు ఇంత త్రిముఖ పోటీలో కూడా కాంగ్రెస్ పార్టీకి ఎక్కువ మెజారిటీ ఇచ్చి గెలిపించారు. కాంగ్రెస్ పార్టీని చూసి, ముఖ్యంగా మన గౌరవ ముఖ్యమంత్రి గారి పరిపాలన చూసి ప్రజాపాలన అందిస్తున్నారనేసి ఈరోజు అందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి వేసి కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీ ప్రజలు ఓటేయడం జరిగింది.
ప్రధానమైనటువంటి సమస్యలు ఏం గుర్తించారు కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీలో? వాటి కృషి కోసం, వాటి సాధించేందుకు, అంటే ఆ సమస్యలు తీర్చేందుకు ఎట్లా కృషి చేయబోతున్నారు అన్న రోజుల్లో?
ఖచ్చితంగా ప్రతి ఒక్క సమస్య పరిష్కారం అవుతుంది. ఎందుకంటే ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ కంటోన్మెంట్ బోర్డుని జిహెచ్ఎంసీని మెర్జ్ చేయడం ఫస్ట్ అంశం. రెండో అంశం ఏంటంటే పట్టాలు లేని వారికి పట్టాలు ఇవ్వడం. మూడో అంశం ఏంటంటే నీళ్ళ సమస్య మాకు ఎక్కువ. ఈ నీళ్ళ సమస్యగా పూర్తి స్థాయిలో పరిష్కరిస్తాం. మంచి విద్య కూడా అందిస్తాం. ఇప్పుడే గవర్నమెంట్ కూడా ప్రకటించింది, ఎక్కడెక్కడ స్కూల్స్ డెవలప్మెంట్ గురించి కొంచెం నిధులు కేటాయించడం జరిగింది. అందులో ఎక్కువ శాతం నిధులు మా కంటోన్మెంట్కి తీసుకొచ్చి అన్ని స్కూల్స్ ప్రైవేట్ స్కూల్స్కి లెవెల్గా డెవలప్మెంట్ చేయాలని ఇంట్రెస్ట్, ప్రతి ఒక్కరికి మంచి విద్య అందించేసి ప్రతి ఒక్క అమ్మనైన కళ నెరవేర్చే విధంగా మేము ముందుకు తీసుకెళ్తాం.
Thank you. ఇది మొత్తానికి రానున్న రోజుల్లో తాను కంటోన్మెంట్ కాన్స్టిట్యున్సీకి సంబంధించి అభివృద్ధి పనులు చేసేందుకు ముందుకు వస్తామని చెప్తున్నారు. కంటోన్మెంట్ కాంగ్రెస్ విజయం సాధించిన cantonment MLA Shri Ganesh. Camera person రమేష్తో కార్తిక్, ETV news, Hyderabad.